మనకి వెంకటాచల క్షేత్రం గురించి తరచుగా ఒక శ్లోకం వినపడుతూ ఉంటుంది. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఈ శ్లోకం యథార్థానికి చాలా గంభీరమైనటువంటి శ్లోకం. ఎందుచేత అంటే వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటాద్రితో సమానమైనటువంటి స్థానము బ్రహ్మాండమునందు వేరొకటి లేదు. సరే, అక్కడ వరకు బాగుంది. వెంకటేశ సమోదేవో, వెంకటేశ్వరుడితో సమానమైన దైవము నభూతో ఇత పూర్వము లేడు, న భవిష్యతి ఇక ముందు ఉండడు. లోకంలో సాధారణంగా నానుడిగా ఒక మాట అంటుంటారు, నభూతో న భవిష్యతి అండి అంటారు. ఎలా జరిగిందండి వాళ్ళ ఇంట్లో పెళ్ళి అని అడిగారు అనుకోండి, అబ్బో ఏం చెప్పమంటారు, నభూతో న భవిష్యతి అంటారు. కానీ నభూతో వరకు బాగుంటుందేమో కానీ న భవిష్యతి నిజానికి ఒక మంగళమును అపేక్షించటము అవదు. ఎందుచేత అంటే అంతకన్నా బాగా కన్యాదానం రెండో అమ్మాయికి కూడా చేస్తాడేమో ఆయన. అక్కడే మనం న భవిష్యతి అంటే ఇక ముందు ఎవ్వరూ చెయ్యరు అని, ఇక ఈ జరిగిందే గొప్పది, ఇక ముందు జరగదు అని మనమే పరిమితి తీసుకురావడం ఎందుకు? కాబట్టి నిజానికి నభూతో న భవిష్యతి అన్న మాట అంత తేలికగా వాడవలసినటువంటి మాట కాదు. కానీ చాలా గొప్పగా అనిపించిన వాటికన్నింటికీ నభూతో న భవిష్యతి అనడం అలవాటుగా మారిపోయింది. వెంకటేశ్వరుడి విషయంలో కూడా అంతేనా? లేక అలా అనడానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉందా? వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, కాసేపు అలా ఉంచండి, ఆ విషయాన్ని పరిశీలనం చేద్దాం. వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి, ఇక ఇత పూర్వము లేదు అటువంటి దైవం, ఇక ముందు రాదు. ఏ కారణానికి? మహానుభావుడు శ్రీ మహావిష్ణువు దశావతారములను స్వీకరించారు లేదా స్వీకరిస్తారు ఇంకొక అవతారముతో కలిపి. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణా తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో. అన్ని అవతారాలు ఆయనవే. అన్ని అవతారాలు ఆయనవే అయినప్పుడు మనం పరిపూర్ణావతారం అని కృష్ణావతారాన్ని ప్రస్తుతి చేస్తున్నాం. రామావతారం అసలు ధర్మమునకు ఆలవాలమని, రామో విగ్రహవాన్ ధర్మ. రామచంద్రమూర్తి జీవితాన్ని పరిశీలించి రాముడు ఏం చేశాడో అది చెయ్యడం ఒక్కటి నేర్చుకుంటే చాలు, వేదోపబృంహణమైన రామాయణాన్ని రామచంద్రమూర్తి జీవితాన్ని పరిశీలించి పాటించినంత మాత్రం చేత వేదము యొక్క నియమమునకు జీవితము కట్టుబడి గట్టెక్కుతుంది అని మనం విశ్వసిస్తాం. అటువంటి రామావతారాన్ని కృష్ణావతారాన్ని కూడా పక్కన పెట్టేసి వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి అంటున్నాం.
అందులో గొప్ప గొప్ప రాక్షస సంహారం జరిగింది, ధర్మ సంస్థాపన జరిగింది, లోకమునకు ఎంతో గొప్ప సందేశం ఇచ్చే అవతారాలు. కృష్ణావతారం భగవద్గీతని బోధ చేసింది, రామావతారం అసలు ధర్మాన్ని నిర్వచనం చేసింది, వామనావతారం దేవేంద్రుడికి మహోపకారం చేసి ఉపేంద్రుడిగా ఇంద్రుడికి తమ్ముడిగా నిలబడిపోయాడు. ఇన్ని చేసినటువంటి అవతారాలన్నిటినీ పక్కన పెట్టి ఒక్క వెంకటేశ్వరావతారం దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం ఇక ఇటువంటి అవతారం పూర్వం లేదు, ఇక ముందు ఉండదు అన్న మాట అనాలి అంటే అందులో ఏదో గాంభీర్యం ఉండి ఉండాలి. అసలు అంత ప్రశస్తి కలిగినటువంటి ఆ విశేషం ఏమిటో అర్థం చేసుకున్ననాడు కదా భక్తి అన్న మాటకి ఒక సుస్థిరత ఏర్పడేటటువంటి అవకాశం కలిగేది. ఎందుకంటే మీరు గమనించండి, భక్తి కూడా ఒక మనోభావనయే. భక్తి ఎక్కడ నుంచి అంకురిస్తుంది అంటే మనసులోంచి అంకురిస్తుంది. యథార్థమునకు ప్రేమ యొక్క మారుపేరే భక్తి. మనం ప్రేమ అన్న మాట ఇవాళ వాడుతున్నటువంటి స్థితి గురించి నేను మాట్లాడటం లేదు. ప్రేమ అన్న మాట శాస్త్రీయమైన నిర్వచనంలో ప్రతిఫలమును ఆశించనిది అని అర్థం. ఏ ప్రతిఫలము కోరకుండా అవతల వారి అభ్యున్నతిని ఆకాంక్షించి వారి యందు నిరంతరము అపేక్ష పెంచుకోగలిగితే, ఆత్మీయతని పెంచుకోగలిగితే దానిని ప్రేమ అని పిలుస్తుంది శాస్త్రం. తప్ప అవతల వారి నుండి ఏదో కోరి ఆ వస్తువు నాది అవాలి అన్న కోరికతో అవతల దాని పట్ల పెంచుకున్న అనుబంధం ప్రేమ కానే కాదు శాస్త్రీయంగా. కాబట్టి అసలు ఆ మాట వాడినంత తప్పుగా బహుశా ఏ మాట వాడబడలేదేమో అని నేను అనుకుంటాను. కాబట్టి ప్రేమ తన బిడ్డల యందు ఉందనుకోండి, సామాన్యమైన ప్రేమ లేదా వాత్సల్యము. గురువుకి శిష్యుని ఎందుంటే వాత్సల్యము అని పిలుస్తాం. అదే మనోజనితమైనటువంటి ప్రేమ, ఎవరో అలా వెళ్ళిపోతున్నప్పుడు నేను దారి పక్కన ఒక వ్యక్తి ఆకలితో అలమటిస్తుంటే అతని యందు నా మనసులో కలిగినటువంటి దయ ప్రేమ యొక్క మరొక స్వరూపం. అలాగే పెద్దలు కనపడ్డారనుకోండి, పెద్దలు కనపడినప్పుడు వంగి నమస్కరించగలిగినటువంటి వినయం ప్రేమ యొక్క మరొక రూపం. ఇవన్నీ ప్రేమ యొక్క రూపాలే. ఇవన్నీ ఆయా సందర్భములను బట్టి ఆయా పేరు సంతరించుకుంటుంటాయి. ఇందులో అసలు ఎన్నడూ కంటికి కనపడే అవకాశం లేక అపారమైన భక్తి తత్పరుడైతే తప్ప మాంసనేత్రంతో దర్శనం చెయ్యడానికి వీలు కాని పరమాత్మ యొక్క తత్వాన్ని నిరంతరము మనసులో అనుసంధించుకోవడం చేత భగవంతుని యందు నిరంతరము కృతజ్ఞత పెల్లుబుకుతూ ఉండేటటువంటి జీవితమును గడపగలిగినటువంటి సమర్థత ఎవరి యందు ప్రకాశించినదో వారి యందు భక్తి పండినది అంటాం.
అంటే నా ఉద్దేశ్యం ఏదో తెల్లవారుజామున వెళ్ళి పూజ గదిలో ఒక్క క్షణం కూర్చుని నాలుగు అగరత్తులు తిప్పేటటువంటి భక్తి గురించి నేను మాట్లాడటం లేదు. నేను మాట్లాడుతున్నది శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో ఆవిష్కరిస్తారే, సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం అంటారు ఆయన. అందులో జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రదక్షిణ్యాక్రమణమశనాద్యహుతి విధి. ఏది చేస్తున్నా కదలికలకు మూలమును ఆలోచించేవాడెవడో వాడు భక్తి తత్పరుడు. చెయ్యి కదిలింది, ఎందరో ఈ చేతినిలా కదపలేక ఆ చేతిని కదపడానికి కొన్ని వేల రూపాయల ఓషధుల్ని తీసుకుని విద్యుత్ శక్తితో కావాలని శరీరమునకు ఘాతమును ఏర్పాటు చేసుకుని బాధపడుతూ ఈ చెయ్యి కదులుతుందేమోనని తాపత్రయపడుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ పరదేవతానుగ్రహంగా నా చెయ్యి కదులుతోంది. అమ్మా యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నా చేతులు కాళ్ళు కదులుతున్నాయంటే తల్లి నీ అనుగ్రహం, లేనినాడివి కదులుతాయా? శక్తి క్షీణించిపోతే కదలవు కదా అమ్మా అని కదలికల యందు పరదేవతని చూడడం. ఆకలి వేస్తే అమ్మ బయటన్నీ చూస్తున్నాను, ఇందులో పదార్థం అయిపోయింది, పదార్థం వెయ్యరా అని ఆకలి రూపంలో చెప్తున్నావా అని యాదేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అమ్మవారిని ఆకలి రూపంలో ప్రచోదనం చేస్తున్న ఆ తల్లి విభూతిగా చూసి నమస్కరించగలిగిన వాడికి కేవలము పూజామందిరమునందు మాత్రమే నిలబడవలసిన అవసరం లేదు భక్తితో ఉండడానికి. ఏది చూసినా ఎక్కడ చూసినా ఈశ్వర విభూతిగా చూడగలుగుతాడు. అందుకే ఉమాసహస్రం చేస్తూ కావ్యకంఠ గణపతి ముని ఒక అద్భుతమైన మాట అన్నారు. పరదేవతని దర్శనం చేయడానికి నేను ఎక్కడ చూడను? కట్టుకున్నటువంటి తెల్ల గ్లాస్కో పంచ కూడా అంత అందంగా ఉంటుందో ఉండదో, రోడ్డు పక్క పెరిగినటువంటి ఒక ఉమ్మెత్త చెట్టుకి పూసినటువంటి తెల్లని ఉమ్మెత్త పువ్వు యొక్క పొరలో అంత తెల్లని తనాన్ని నింపినటువంటి అమ్మవారుందే, ఆవిడ నాకు ఉమ్మెత్త పువ్వులో దర్శనమిస్తోంది అన్నారు. నిన్నటి రోజున ఇంత చిన్న మొలకగా ఉన్నటువంటి గడ్డి పరక పెద్దదైతే, దాని మీద మంచు బిందువు పడితే, దాని మీద బాలసూర్య కిరణములు పడితే, ఆ పచ్చగడ్డి మెరిస్తే దాన్ని అనుభవించాడు ఒక కవి. ప్రాతర్వేళల మంచు చింకు గుమిజంపంబైన లేబచ్చికల్ శ్వేతశ్రీ తిలకించుటెంతయు రహించన్ సర్వభూతంబులన్ సీతశ్రాంతి వడంకతాన చలయై చెల్వొందు భూదేవికిన్ సీతర్తు ప్రభుడిచ్చు వజ్రముల రాసింబోలె నల్వంకలన్నన్నాడు.
శీతర్తు ప్రభుడు అంటే ఈ శీతాకాలమునకు అధిపతి అయినటువంటి ఋతుస్వరూపం ఏది ఉంటుందో ఆయన చూశాట. ఓహో, నేను రాగానే శరత్కాలంలో హేమంత ఋతువులో అందరూ కూడా ఉహుహు అని వడకలోక ముర్వీనాథ, లోకమంతా వణికిపోతుంటే ఈ భూదేవి మాత్రం వణకకుండా అలాగే నిలబడింది. ఇంత చలిని తట్టుకుంది. రాత్రి కంబళీ కప్పుకుందా, పరుపేసుకుందా? అయినా తల్లి కదలలేదు. నా ధాటికి కదలని తల్లి కాబట్టి ఈవిడ్ని నేను అనుగ్రహిస్తున్నాను, బహుమానం ఇస్తున్నానని వజ్రముల రాశి తీసుకొచ్చి పోశాట. ఆ వజ్రముల రాశియే పచ్చగడ్డి పరకల మీద మెరుగులు పొందుతున్నటువంటి ఆ సూర్యకిరణముల చేత ప్రకాశిస్తున్నటువంటి మంచు బిందువులు అన్నాడు ఆయన. ఉమాసహస్రంలో కావ్యకంఠ గణపతి ముని పెరుగుతున్నటువంటి పచ్చగడ్డి పరకలోని ఆకుపచ్చతనంలో పరదేవత నాకు దర్శనమైంది అన్నారు. చూడగలిగిన కన్నున్నవాడికి పరమేశ్వరుడు నిరంతరం కనపడుతూనే ఉంటాడు. అందుకే ఉపనిషత్తు ఒక మాట అంటుంది, ఈ జగత్తంతా కూడా యజమానిని గుర్తు చేయగలిగిన సాధన సంపత్తి అంటూ. నమో వృక్షేభ్యో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో అంటుంది రుద్రం. ఒక చెట్టు, ఆ చెట్టుని చూస్తే అంత అందంగా చెట్టుని తయారు చేసిన యజమాని ఆ శిల్పి గుర్తు రావాలిగా. ఒక గొప్ప సౌధం చూసామనుకోండి, బా ఎవరండి ఇంత గొప్పగా కట్టారు ఈ సౌధాన్ని అంటామా అనమా? ఒక వస్తువుని చూడగానే దాని ప్రకాశమును బట్టి దాని యజమానిని జ్ఞాపకం చేసుకుంటాం, ఎవరండి దీని యజమానని. ఇన్ని వస్తువులను జగత్తు యందు చెక్కినటువంటి ఆ అపురూపమైన శిల్పి ఒకడున్నాడే, ఆ శిల్పిని ఈ జగత్తు యందు చూస్తున్నవాడెవరో వాడే విశ్వమునందు విశ్వనాథుణ్ణి పరికిస్తున్నవాడు. వాడికి కేవలము పూజాగది అక్కర్లేదు, వాడికి ప్రతి ఊపిరిలో వాడు భగవంతుణ్ణి చూడగలడు. మరాళీ మందగమన అని లలితా సహస్రంలో భాస్కరరాయల వారు వ్యాఖ్యానం చేస్తారు. తమ ఊపిరులలో అమ్మవారి పాద మంజీరముల యొక్క శబ్దమును వినగలిగినటువంటి యోగి పుంగవుడెవరో వాడు ధన్యుడు.